హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి, న్యూ కలెక్షన్స్ అండ్ that ఒక మంచి సండే స్పెషల్ ఆఫర్స్ అయితే ఇస్తున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి, కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇమీడియట్ డిస్పాచెస్ ఉంటాయి, ఓకేనా? సో మన కలెక్షన్స్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. పంచలోహంలో కానీ వన్ గ్రామ్లో కానీ హై ఎండ్ క్వాలిటీ కలెక్షన్స్ అయితే మన దగ్గర దొరుకుతాయి. అండ్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. అండ్ that మనకి Instagram page కూడా ఉంది, spurthy latest collections. అలాగే ఆఫ్లైన్ కూడా అవైలబుల్ ఉంది. Guntur S V N colony sixth line G మనకి వెంకటేశ్వర స్వామి గుడి ఆపోజిట్ రోడ్ అండి. అక్కడ ఎన్టీఆర్ స్టాచ్యూ ఒకటి ఉంటుంది, లేదంటే కనుక ఆటో స్టాండ్ ఉంటుంది. ఆటో స్టాండ్ స్ట్రైట్ రోడ్ వచ్చేస్తే కనుక మనకి Vijayasai elite apartment first floor. నేను కాల్స్ లిఫ్ట్ చేసినా లిఫ్ట్ చేయకపోయినా మీకు క్లియర్గా అడ్రస్ అడ్రస్ అనేది మెన్షన్ చేస్తున్నాను. సో వీడియో అనేది ఒక్కసారి స్టాప్ చేసి రాసుకోండి, అడ్రస్ రాసుకోండి, మీకు క్లియర్గా ఉంటుంది. సండే మండే నుంచి సాటర్డే వరకు కూడా మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ లోపు మాత్రమే విజిటింగ్ టైమింగ్స్ ఉంటాయండి. ఈవినింగ్ కంపల్సరీ ప్యాకింగ్స్ లేట్ అయిపోతున్నాయి ప్యాక్ చేయడము, ఆన్లైన్ కొరియర్స్ అనేవి. సో ప్లీజ్ ఆఫ్లైన్ విజిట్ చేసే వాళ్ళు టెన్ టు ఫైవ్ అనేది సెట్ చేసుకొని రండి, ప్లాన్ చేసుకొని రండి దయచేసి, ఓకేనా? సో ఈ వీడియోలో ఆఫర్ ఏంటి అంటే ఈ ఆశ సారీ శ్రావణ మాసం సందర్భంగా, కమింగ్ శ్రావణ మాసం సందర్భంగా అండ్ that మనకి సండే స్పెషల్ కదా. సో ఈ రోజు just five hundred above bill చేసుకుంటే చాలండి. ఓన్లీ ఈ వీడియోలో మాత్రమే ఫైవ్ హండ్రెడ్ అబవ్ బిల్ చేసుకుంటే చాలు, మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి, ఓకేనా? సో మిస్ చేసుకోవద్దు మన కలెక్షన్స్ని. ఫైవ్ మీరు ఫైవ్ హండ్రెడ్ అబవ్ ఎంతైనా బుక్ చేసుకోండి, టెన్ పర్సెంట్ వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి బ్యూటిఫుల్ పగడాల మాల అండి. పగడాల మాల మనకి కొత్త మోడల్ వచ్చిందనమాట. అండ్ మనం అంతకుముందు ఏంటంటే పగడాలు వచ్చేసి ఓన్లీ ఈ రూపులే వస్తాయి. ఇక్కడ ఏంటంటే ఈసారి మనం మధ్యలో పలకసర్లు యాడ్ చేయించి అండ్ that తర్వాత ఇలా చిన్న చిన్న మనకి పగడాల డాలర్స్ అనేవి అటాచ్ చేయించాము. చాలా బాగుంటుందండి. అండ్ ఇక్కడ కూడా ఒక ఫోర్ లింక్స్ అయితే వస్తాయి. లెంత్ చూసుకున్నట్లయితే మనకి ట్వంటీ ఇంచెస్ వరకు అయితే ఉంటుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది క్వాలిటీ అనేది. జస్ట్ ఇది వచ్చేసి మనకి six double nine free shipping అండి. Six double nine free shipping and దీని మీద మీకు టెన్ పర్సెంట్ వస్తుంది. Six double nine free shipping అండి. కాస్ట్ కూడా very reasonable and that మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. మన ఛానల్లో కలెక్షన్స్ రెగ్యులర్గా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉంటాయి. అండ్ ఆఫర్స్ అయితే నెంబర్ ఆఫ్ ఆఫర్స్ అండి, ఇన్ఫైనైట్ ఆఫర్స్ అయితే ఉంటాయన్నమాట. అంతు లేదు, ఆఫర్స్ వస్తూనే ఉంటాయి మన ఛానల్లో. మీరు రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Six double nine free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, eight one four three two six eight nine two one. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Only six double nine free shipping. ఇందులోనే మనకి సేమ్ బ్లాక్ ప్యాటర్న్ కూడా అవైలబుల్ ఉందండి. సో బ్లాక్ కావాలి అనుకున్న వాళ్ళు బ్లాక్ తీసుకోవచ్చు. బ్లాక్ కూడా చాలా బాగుందండి. మనకి ఏంటంటే బ్లాక్కి ఇక్కడ ఇలా వచ్చేస్తాయి అనమాట. చిన్న బ్లాక్ క్రిస్టల్ డైమండ్స్ వచ్చేసి ఇక్కడ మనకి three mm size crystal beads ఇచ్చారు. అండ్ తర్వాత ఇక్కడ ఇలా వస్తుంది కాసులు. అండ్ అలాగే ఇక్కడ కూడా మనకి బ్లాక్ క్రిస్టల్ డైమండ్స్ వచ్చేస్తాయి. చాలా బాగుంటుందండి. అండ్ లెంత్ చూస్తే సేమ్ మనకి ట్వంటీ ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. మంచి నక్షి గోల్డ్ పాలిష్లో వస్తాయండి. నక్షి gold polish twenty inches length, six double nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Only six double nine free shipping.
కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ బుట్టలు కూడా చూపిస్తాను మీకు. మంచి గ్రాండ్ గోల్డ్ లాగా ఉండే బుట్టలండి. కమింగ్ ఇంకా మనకి శ్రావణ మాసం శుక్రవారాలకి అన్నిటికీ చక్కగా ప్రతి శుక్రవారం కూడా మంచి అవుట్ఫిట్స్ వేసుకుంటాం కాబట్టి వాటి మీద మ్యాచ్ అయ్యేలాగా మీరు సెట్ చేసేసుకోవచ్చు. మంచి స్క్రూ బ్యాక్లోనే మనకి గోల్డ్ లుక్ లాగా నక్షి గోల్డ్ ఫినిష్లో వస్తాయన్నమాట. మీకు ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవి మామూలుగా ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ నైంటీ అలా ఉంటాయి. బట్ మనకి బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. అండ్ ప్రీమియం క్వాలిటీ కింద కూడా మనకి పింక్ అండ్ గ్రీన్ బీడ్స్ వచ్చేసి గోల్డ్ బీడ్స్ కాంబినేషన్లో వస్తుంది. Just four fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా? సో ఇక్కడ మనకి గ్రీన్ పింక్ స్టోన్స్ వచ్చేస్తాయి. బుట్టలు కూడా మంచి ప్రీమియం క్వాలిటీ అండి. Four fifty free shipping, four fifty free shipping అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only four fifty. Next ఇంకొక మోడల్ చూపిస్తాను. ఇవి కూడా చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్గా ఉన్నాయి బుట్టలు. ఇవి బ్లాక్ స్టోన్, అలాగే కింద కూడా బ్లాక్ స్టోన్స్ వస్తాయి. ఎంత బాగున్నాయో అసలు ఇవి కూడా బుట్టలు. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. Only four fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. మంచి నక్షి గోల్డ్ ఫినిష్లోనే బ్యాక్ వచ్చేసి ఇలా వస్తుంది, నెట్టెడ్ ప్యాటర్న్ అనమాట. అండ్ కింద కూడా మనకి బ్లాక్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వస్తుంది. బుట్టలు చూడండి ఎంత బాగున్నాయో. Only four fifty rupees free shipping అండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ. చాలా చాలా బాగున్నాయి బ్లాక్ స్టోన్స్. అండ్ కింద కూడా మనకి బ్లాక్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వస్తుంది. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీకు సింగిల్ పీస్ అయినా కానీ చాలా రీజనబుల్ ప్రైస్ పెట్టాను, అసలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్లో మనకి నక్షి గోల్డ్ ఫినిష్లో వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారు సేమ్ ఇందాక నేను మల్టీ చూపించాను కదా, సేమ్ ప్యాటర్న్ బ్లాక్ కూడా ఉంది. Black stones with black and gold beads కాంబినేషన్లో వస్తుంది. మీడియం సైజ్ ఉంటాయండి, మరీ చిన్నవి కాదు, అలానే మరీ టూ పెద్దవి కాదు, టూ బిగ్ సైజ్ అయితే కాదు. క్వాలిటీ బాగుంది and that premium quality, design కూడా చాలా బాగుంది. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. Four fifty rupees free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. Only four fifty. All over India free షిప్పింగ్తో అయితే బుక్ చేసేసుకోవచ్చు. And that five hundred above bill చేసుకుంటే చాలు, మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తుంది. షార్ట్ బ్లాక్ బీడ్స్ ఎంత క్యూట్గా ఉన్నాయండి. చిన్న చిన్న బ్లాక్ బీడ్స్ కూడా తెప్పించాను, చాలా బాగున్నాయి. సో ఇదొకటి మనకి గోల్డ్ కాపీ చైన్ అండి. ఇది సూపర్గా ఉంటుంది. ఇందులో వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ స్టోన్స్ ఉంది, అలాగే రూబీ అండ్ వైట్ స్టోన్స్తో కూడా ఉందండి. ఈ డాలర్ వచ్చేసి చాలా బాగుంటుంది, చాలా క్యూట్గా ఉంటుంది.
నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ అండి. లక్ష్మీ అమ్మవారి ప్యాటర్న్ కూడా ఉంది ఇందులో. లక్ష్మీ అమ్మవారి ప్యాటర్న్ కూడా ఉంది. లక్ష్మీ అమ్మవారి ప్యాటర్న్లో కూడా మనకి టూ కాంబినేషన్స్ వచ్చాయి. వైట్ అండ్ బ్లాక్ వచ్చాయి, మల్టీ వచ్చింది. ఓకే, చాలా చాలా బాగున్నాయండి. బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ అనమాట. Just four fifty rupees. నేను ఒక్కొక్కటి మీకు సింగిల్ సింగిల్గా చూపించేస్తాను. సూపర్గా ఉంటుంది. ఇట్లా లక్ష్మీ అమ్మవారి డాలర్ వస్తుంది. న్యూ ప్యాటర్న్ అండి, న్యూ ప్యాటర్న్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా చైన్ వస్తుంది అనమాట. బ్లాక్ బీడ్స్ చైన్కి ఇట్లా మనకి అల్లిక వస్తుంది. అండ్ తర్వాత ఈ ప్యాటర్న్ చైన్ వచ్చేస్తుంది. ఇలా ఆల్టర్నేట్గా వచ్చేస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. అండ్ లెంత్ వచ్చేసి మనకి జస్ట్ ట్వంటీ ఇంచ్ లెంత్ అయితే ఉంటుంది. ఎయిటీన్ టు ట్వంటీ, ట్వంటీ కూడా ఉండదండి, ఎయిటీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. నెక్ వరకు బ్రాడ్గా ఉన్న హెల్తీ అంటే హెల్దీ నెక్ అయితే కనుక మనకి జస్ట్ మెడకి కొంచెం కిందకు వస్తుంది. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే కనుక చక్కగా పళ్ళు మీదకి అట్లా నిండుగా కనబడుతుంది అనమాట. శారీస్ మీదకైనా డ్రెస్సెస్ మీదకైనా బాగుంటుంది. Only four fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Four fifty free shipping, four fifty free shipping అండి. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Four fifty free shipping. ఇందులోనే మనకి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంది. సింపుల్గా ఎయిటీన్ ఇంచ్ లెంత్లో చాలా బాగుంటుందండి. Beautiful model. Four fifty free shipping. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only four fifty. ఇక్కడ డాలర్ వచ్చేసి black stones and white stones, కింద మనకి black crystal diamonds three mm సైజ్లో ఉంటాయి. సూపర్గా ఉంటుంది. అండ్ ఇంకొకటి పికాక్, అంటే కొంతమంది గాడ్ మోటివ్స్ వేసుకోలేము అనుకున్న వాళ్ళకి చక్కగా పికాక్ మోటివ్ కూడా తెప్పించాను ఆల్టర్నేట్గా. ఇది కూడా చాలా బాగుందండి. సింపుల్గా only four fifty rupees free shipping. Dollar గ్రాండ్గా ఉంటుంది, చిన్న dollar. Four fifty free shipping. సింపుల్గా వేసుకోవచ్చు. సేమ్ ఇందులోనే మనకి బ్లాక్ అండ్ వైట్ కూడా అవైలబుల్ ఉంది. సో బ్లాక్ అండ్ వైట్ కావాలి అనుకున్న వాళ్ళు బ్లాక్ అండ్ వైట్ కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది, క్వాలిటీ అనేది సూపర్గా ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. డాలర్ చూసేస్తే మనకి ఇలా వస్తుంది అనమాట. బ్లాక్ అండ్ వైట్ స్టోన్స్ కాంబినేషన్లో వస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only four fifty. Next వచ్చేసి చిన్న సీజెడ్ బాల్తో వస్తుంది ఈ ప్యాటర్న్ అండి. అంటే కింద ఏంటంటే ఇందాక పెద్ద డాలర్ వచ్చింది, ఇదేంటంటే చిన్న సీజెడ్ బాల్తో వస్తుంది. ఇది కూడా అంతే ఎయిటీన్ ఇంచ్ లెంత్తో ఉంటుందండి. ఫైవ్ హండ్రెడ్ అబౌవ్ బిల్ చేసుకున్న వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాను. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఆఫర్ మాత్రం ఈ రోజు రేపే ఉంటుందండి. ఏ ఆఫర్ ఇచ్చినా కానీ గుర్తుపెట్టుకోండి, జస్ట్ టూ డేస్ మాత్రమే ఉంటుంది. Only three fifty rupees free shipping అండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. Three fifty free shipping.
Three fifty free shipping అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. చాలా చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనమాట. నెక్స్ట్ బ్యాంగిల్స్ చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి రూబీ కాంబినేషన్లో మనకి మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీతో ఉంటాయండి. ఫంక్షన్ వేర్ వేసుకుంటే కనుక చాలా వస్తాయండి. డైలీ పర్పస్ వేసుకోవచ్చు, బట్ ఇంకా వాటర్ కానీ అట్లా రెగ్యులర్గా వేసుకోకూడదు. ఇవి ఏంటంటే micro plated premium quality bangles అనమాట. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి పెయిర్ వచ్చేసి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Four fifty free shipping. Single bangle ఇలా వేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. ఇది యాక్చువల్గా టూ సిక్స్, మనకి two four two six two eight sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only four fifty free shipping అండి. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Five hundred below budget and that ten percent అండి. ఫైవ్ హండ్రెడ్ అబవ్ అయితే కనుక మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, మిస్ చేసుకోవద్దు. Only four fifty free shipping bangles. Two four two six two eight sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో ఇంకొక మోడల్ అండి, ఇవి కూడా అంతే ఫోర్ ఫిఫ్టీ రూపీస్. సింపుల్గా పార్టీ వేర్ అలా వేసుకోవడానికి బయటికి వెళ్ళినప్పుడు టెంపుల్స్కి పూజలకి అట్లా బాగుంటాయి, చాలా బాగుంటాయి. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. ఇవి వచ్చేసి మనకి ఫుల్ వైట్ వస్తుంది. ఇందులోనే మల్టీ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉందండి. Only four fifty free shipping. Four fifty free shipping. Next ఇవి కూడా అండి, ఈ బ్యాంగిల్స్ కూడా మనకి ఇట్లా మధ్యలో డిజైన్ వచ్చేసి స్టోన్స్ వస్తాయి. Micro plated premium quality bangles అండి. ఇందులో మనకి బ్లాక్ కూడా అవైలబుల్ ఉంది. సేమ్ ప్యాటర్న్ బ్లాక్ కూడా అవైలబుల్ ఉంది. చాలా బాగుంటాయి. సేమ్ ప్యాటర్న్ బ్లాక్ కూడా అవైలబుల్ ఉంది. So two four two six two eight sizes available ఉన్నాయి. Only four fifty rupees free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. మైక్రోప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీతో ఉంటాయండి. డైలీ వేసుకోవచ్చు. వర్కింగ్ పర్పస్ అయితే అట్లా డే టైం వేసేసుకొని తీసుకోవచ్చు అండి. నీట్గా చానాలు వస్తాయి, పాలిష్ అనేది పోదు. ఆరు నెలల వరకు అట్లా గ్యారంటీ ఉంటుంది డైలీ వేసుకుంటే. లేదు అంటే అఫీషియల్గా వేసుకుంటే చానాలు ఉంటాయి, ఒక టూ త్రీ ఇయర్స్ పనిచేస్తాయి. Four fifty free shipping. Same pattern బ్లాక్లో కూడా అవైలబుల్ ఉంది. సో కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Four fifty free shipping. Four fifty free shipping అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Four fifty free shipping. చాలా చాలా బాగుంటాయండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. Only four fifty. ఇందాక చూపించిన ఫుల్ వైట్ ప్యాటర్న్లో మనకి ఇప్పుడు ఇవి కూడా ఉన్నాయండి, మల్టీ కూడా ఉన్నాయి స్టోన్స్. చక్కగా కాలేజ్ పిల్లలు వేసుకోవాలి అనుకున్నా మనకి ఒక బ్యాంగిల్ వేసుకొని బ్రేస్లెట్ కానీ వాచ్ కానీ పెట్టుకున్నా చాలా బాగుంటాయి. లుక్ బాగుంటుందండి, గోల్డ్ లాగే ఉంటాయి. మైక్రో ప్లేటెడ్, మైక్రో పాలిష్ కాబట్టి ప్రీమియం క్వాలిటీ కాబట్టి బాగుంటాయి, లుక్ గోల్డ్ లాగా ఉంటుంది. Four fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Only four fifty.
నెక్స్ట్ వచ్చేసి మీకు ఫోర్ బ్యాంగిల్స్ చూపిస్తాను. ఇవి ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి మనకి ఫోర్ నైంటీ రూపీస్ పడతాయండి. సన్న బ్యాంగిల్స్ అనమాట. వైట్ డైమండ్ లుక్ ఉంటాయన్నమాట. ఇవి వైట్ వచ్చేసి బ్లాక్ రెండు ఉన్నాయి. So two four, two six, two eight sizes available ఉన్నాయండి. వేసుకుంటే కనుక అసలు మామూలుగా ఉండవు. ఓకే, చాలా చాలా బాగున్నాయి. ఇది టూ సిక్స్, టూ ఎయిట్ ఎంత బాగున్నాయో చూడండి వేసుకుంటే, చాలా చాలా బాగున్నాయి. మైక్రో ప్లేటెడ్ అండి, ఇవన్నీ కూడా మైక్రో ప్లేటెడే. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Four fifty free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. Four fifty free shipping. And same ఇంకొకటి కూడా అవైలబుల్ ఉంది మనకి, బ్లాక్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. సో బ్లాక్ కావాలి అనుకున్న వాళ్ళు బ్లాక్ బుక్ చేసేసుకోండి. స్టోన్ ఫిట్టింగ్ అంతా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ అండి. వెంటనే పాడయ్యే మెటీరియల్ అయితే కాదు, ఇమిటేషన్ ఫ్యాన్సీ టైప్ కాదు, ఇమిటేషనే. బట్ ఏంటంటే మనకి మైక్రో పాలిష్ అనేది మంచి పాలిష్ వేయిస్తాము. ఓకేనా, క్వాలిటీ బాగుంటుంది, premium quality. Four fifty free shipping. Four bangles వచ్చేసి కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Four fifty free shipping. Five hundred above అయితే కనుక టెన్ పర్సెంట్ ఉంటుంది మీకు. నెక్స్ట్ సింపుల్ బ్లాక్ బీడ్స్ అండి. సింగిల్ లైన్ బ్లాక్ బీడ్స్కి మనం ఇలా గోవిందనామాలు చిన్న చిన్న డాలర్స్ అనేవి అటాచ్ చేసాము. చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు మీరు, సూపర్గా ఉంటుంది. అసలు ఇంకా నల్లబడే ఛాన్స్ ఉండదు, ఎందుకంటే మనకి బ్లాక్ బీడ్స్ వస్తుంది. బ్లాక్ బీడ్స్ సింగిల్ లైన్ వచ్చేసి ఇలా మనకి గోవిందనామాలు శంకు చక్రము గోవిందనామాలు డాలర్ అయితే వస్తుంది. చాలా సింపుల్గా క్యూట్గా ఉంటుందండి. Just three fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Only three fifty free shipping. Neck length అండి, అంటే ఎయిటీన్ ఇంచ్ లెంత్ ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ అబౌవ్ అయితే కనుక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఇంత ఇంత లో బడ్జెట్లో కూడా మీకు ఇంత మంచి డిస్కౌంట్ ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ కంపల్సరీ మన వీడియోని లైక్ చేయండి, ఇంకా చాలా మందికి రీచ్ అవుతుంది. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఓకే, సో నెక్స్ట్ కూడా ఒక మంచి బ్యూటిఫుల్ హ్యాండ్ మేడ్ కలెక్షన్ చూపిస్తానండి. సింపుల్గా ఉంటుంది, త్రీ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇవి వచ్చేసి మనకి బ్లాక్ డైమండ్స్, మనకి సింపుల్గా చంద్రహారం చైన్ వస్తుంది. అండ్ తర్వాత వచ్చేసి ఇలా హుక్ వస్తుంది. ఇక్కడ మీకు ఏదైనా డాలర్ ఉంటే డాలర్ అటాచ్ చేసేసుకోవచ్చు, లేదంటే ఇట్లా ప్లెయిన్గా అయినా వేసేసుకోవచ్చు అండి. లెంత్ వచ్చేసి మనకి ఎయిటీన్ ఇంచ్ లెంత్ ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. Just eighteen inch length, three fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Only three fifty free shipping. సూపర్గా ఉంటుంది. అండ్ ఫైనల్ ఇంకా టూ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. టూ స్టెప్స్ వచ్చేస్తుందండి. మైక్రో ప్లేటెడ్, ఇవన్నీ కూడా మైక్రో ప్లేటెడ్ అండి. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీతో ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి ట్వంటీ ఇంచ్ లెంత్ అబోవ్ ఉంటాయండి. టూ స్టెప్స్ వస్తుంది అనమాట. టూ స్టెప్స్ వస్తుంది. ఇవి వచ్చేసి మనకి మంచి స్వరోస్కి పర్ల్స్ చూడండి. స్వరోస్కి పర్ల్స్ అండ్ that మనకి ఇట్లా పర్ల్స్ వచ్చేస్తాయి అనమాట. స్వరోస్కి పర్ల్స్ క్యాప్స్ అండ్ ఇలాగే ఇవి సీజెట్స్ అండి, రియల్ సీజెట్స్ ఇవి. ఇలా టూ స్టెప్స్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. సింపుల్గా ట్వంటీ ఇంచ్ లెంత్ ఉంటుంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. Six fifty rupees and that దీని మీద మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. సింగిల్ ఐటమ్ అయినా సరే ఫైవ్ హండ్రెడ్ అబోవ్ అయితే మీకు డిస్కౌంట్ అనేది కంపల్సరీ వస్తుంది. ఇట్లా టూ స్టెప్స్ వచ్చేస్తుందండి. క్వాలిటీ చాలా బాగుంటుంది అండ్ లుక్ కూడా గ్రాండ్గా ఉంటుంది.
Okay, six fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Six fifty free shipping. Maroon and white combination, ఇది స్టెప్ బై స్టెప్ వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది. అండ్ తర్వాత వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్. ఇప్పుడు మీకు బుట్టలు అవి చూపించాను, అవి కూడా చక్కగా పేరప్ చేసేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి మనకి ఒరిజినల్ స్వరోస్కి చూడండి ఎంత షైనింగ్ ఉన్నాయో. ఇవి ఒరిజినల్ స్వరోస్కీలు అండి, ఓకేనా. అండ్ గోల్డ్ ప్లేట్స్ ఉంటాయి మనకి, స్టార్ ప్లేట్స్. అండ్ కట్టుతీగతో వస్తుంది, ఇంతవరకు కూడా కట్టుతీగతో వస్తుంది. Six fifty rupees free shipping. నచ్చినట్లయితే orders ప్లేస్ చేసేసుకోండి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, ఆరు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. దీని మీద టెన్ పర్సెంట్ ఉంటుంది. మన కలెక్షన్స్ నచ్చితే లైక్ ప్లేస్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. పంచలోహం కానీ వన్ గ్రామ్లో కానీ మోస్ట్ బ్యూటిఫుల్ డిజైన్స్ అనేవి రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. అండ్ ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాలో ఓన్లీ పంచలోహం జ్యువెలరీ మాత్రమే రీల్స్ అనేవి అప్లోడ్ చేస్తాను, టచ్లో ఉండండి. అండ్ ఇన్స్టా అయినా యూట్యూబ్ అయినా సేమ్ వాట్సాప్ నెంబర్ అండి. పింక్ చేసి స్క్రీన్ షాట్ పెట్టి ఐటమ్ స్క్రీన్ షాట్ అవైలబిలిటీ ఉంటే బుక్ చేసేసుకోండి. One week delivery time, D T D C and postal services available ఉన్నాయి. అండ్ ఆఫ్లైన్ కూడా ఉంది. అడ్రస్ ఆల్రెడీ నేను స్టార్టింగ్లో మెన్షన్ చేశాను. ఆ టైం ప్రకారం ప్లాన్ చేసుకొని ఆఫ్లైన్ విజిట్ కూడా షాపింగ్ చేసుకోండి. Thank you so much అండి. బాయ్.